హాయ్ ఫ్రెండ్స్, ఇది శారీ అనమాట. శారీ అంతా గోల్డ్ టిష్యూ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చాయి, బార్డర్ అనేది ఏమీ రాలేదు. కాకపోతే ఈ శారీలో ఉన్న కలరు బ్లౌజు ప్రిఫర్ చేశారనమాట, కాంట్రాస్ట్ కలరు. ఓకే తీసుకురమ్మన్నారు. చూడండి, నెట్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఈ కస్టమర్ వచ్చేసి ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నాకు ఇవ్వడము. అండ్ నేను గ్రూప్స్లో నేను మన యూట్యూబ్ లింక్ పెడతా కదా, ఆ లింకు ఆ యూట్యూబ్లో వీడియోస్ చూసి వచ్చి ఇచ్చారనమాట. ఈ డిజైన్ బాగా నచ్చింది, వేరే వాళ్ళకి ఆల్రెడీ వేసి ఉన్నాను, అది చూశారు డైరెక్ట్గా చూసి ఇంక ఈ డిజైన్ నాకు వేయండి అన్నారు. ఇదిగోండి, నేను నెట్ ఏమో బ్రౌనిష్ తీసుకున్నాను, ఎందుకంటే బ్రౌన్ కలర్ షేడ్ కనబడుతుంది మనకు శారీలో, అందుకని బ్రౌనిష్ తీసుకున్నాను. లోపల ముత్యాలు వేశాను, మొత్తం ఇంక గోల్డ్ రానిచ్చాను. బ్రౌన్ కలర్ బోర్డరు, బ్రౌన్ ఆకులు తీసుకున్నాను, మధ్యలోనేమో సిల్వర్ రానిచ్చాను. ఇది లైట్గా అక్కడక్కడ సిల్వర్ కనబడుతుంది కొంచెం, అందుకని సిల్వర్ కూడా రానిచ్చాను అనమాట. ఓవరాల్గా కొంచెం గోల్డ్ బ్రౌనిష్తో ఫినిషింగ్ చేశాను అనమాట. వర్క్ మాత్రం చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా పైన వచ్చేసి కొంచెం గ్యాప్ కనబడుతుంది, ఇంకా నేను బుట్టీస్ వేశాను. ఇంకొక హ్యాండ్ కూడా చూడండి, చాలా బాగుంది కదా. కింద చక్కగా స్కాలప్ వచ్చింది. ఇప్పుడు ఎటు ట్రెండ్, చక్కగా నెట్ డిజైన్స్ కూడా ఈ నెట్ ఫ్లవర్ కూడా ఇప్పుడు ట్రెండ్ కాబట్టి మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. రెండు ఇచ్చారు కదా, ఇది ఫస్ట్ది, సెకండ్ది కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నెక్ అను ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్ బ్యాక్ కూడా అయిపోయింది. బ్యాక్ ఫ్రంట్ చూడండి ఎంత బాగుందో. లీఫ్ మధ్యలో సిల్వరు ఇచ్చాను. ఇదంతా సేమ్ ఇట్లానే వచ్చింది. చక్క నెక్ కూడా స్కాలప్ చాలా బాగుంది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఆల్ ఓవర్గా చక్కగా బ్రౌన్ కలర్ బుటీస్ ఇచ్చా. చూడండి శారీకి ఎంత చక్కగా మ్యాచ్ అయిందో. ఇక్కడ కూడా ఒక బంచ్ ఇచ్చాను, అండ్ లోపల ముత్యాలు, చిన్న పువ్వు, పెద్ద పువ్వు. ఓకేనా, చాలా బాగుంది కదా. ఫ్రంట్ కూడా చూడండి, మళ్ళీ ఇక్కడ ప్లెయిన్గా లేకుండా 3 బుటీస్ ఇచ్చాను అనమాట. ఓవరాల్గా కుందన్స్ పెడితే ఇంకా మంచి లుక్ అనేది వస్తుంది. చాలా బాగుంది కదా. ఈ డిజైను మనము ఏ కలర్ కాంబినేషన్ వేసినా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంది. ఏమన్నా ఈ డిజైన్ వేయించుకోవాలనుకుంటే ప్లాన్ చేసుకోండి. మీకు ఇంకో మెయిన్ పాయింట్ చెప్తాను. ఆల్రెడీ అంతకుముందు ఒకసారి చెప్పాను, 1-2 సార్లు చెప్పాను వీడియోస్లో. కాకపోతే కొత్త వాళ్ళు మన ఛానల్ బాగా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా వివరం అర్థం అవ్వాలని చెప్తున్నాను. మీరు కనుక ఎక్కడ డిజైన్స్ చూస్తే మీకు ఇలాంటి ఫినిషింగ్ ఇంత నీట్గా 100% ఇలానే రావాలి అనుకుంటే, మీరు ఇప్పుడు నా ఛానల్లో చూస్తున్నారు కదా, మీకు కనుక డిజైన్ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కి కాల్ చేసి నా దగ్గర వేయించుకుంటే మీరు అనుకున్నట్లు 100% మీకు ఫుల్ ఫినిషింగ్ అనేది వస్తుంది.
నేను ఎందుకు చెప్తున్నానంటే మొన్న మధ్య ఒక కస్టమరు నన్ను కాస్ట్ అడిగారు. నా కాస్ట్ మీద బయట వచ్చేసి ఒక 50 రూపీస్ తక్కువగా వేరే వాళ్ళు చేస్తామన్నారంట, కానీ చేయించుకున్నారు. దాంట్లో వచ్చిన వాళ్ళు మళ్ళీ పిక్ పెట్టి సాటిస్ఫాక్షన్ అస్సలు అవ్వలేదు ఆ కస్టమర్. నాకు పిక్ పెట్టి అయ్యో మీ దగ్గరే చేయించుకోవాల్సిందంటే ఒక్క 50 రూపీస్కి వెనకాడి నేను చేయించుకున్నాను. ఆ ఫినిషింగ్ అనేది నాకు రాలేదు, ప్లస్ ఈ లోపల ముత్యాలనేది వేయలేదు. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే మాకు ప్రతి డిజైన్కి హ్యాండ్స్ 2 మోడల్స్ ఇస్తారు కంపల్సరీ. ఆ 2 మోడల్స్లో నేను వచ్చినప్పటికేసి పెద్ద ఫ్లవర్స్ ఉన్న హ్యాండ్ వేశాను చూడండి. పెద్ద ఫ్లవర్స్ ఉన్న హ్యాండ్ 4 ఫ్లవర్స్ వచ్చినాయి. ఓకేనా? హ్యాండ్కి వచ్చేసి వాళ్ళు 50 రూపీస్ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే చాలా చిన్న ఫ్లవర్స్ వేశారు. 4 రాలేదండి, రెండో మూడో వచ్చినాయి. ఇంత లెంత్ కూడా లేదు, ఎందుకంటే వాళ్ళు సెకండ్ హ్యాండ్ మోడల్ వేశారు. అది చాలా చిన్న సైజు వస్తుంది, చాలా తక్కువ టైం ఉంటుంది. 50 రూపీస్ ఊరికినే ఎందుకు తక్కువ తీసుకుంటారు ఒకటి చెప్పండి. మీరు ఏదైనా తక్కువ తీసుకుంటున్నారు అంటే ఆ తక్కువలో ఫినిషింగ్ కరెక్ట్గా రాదా, లేకపోతే ఈ జరీ వేస్తాం మేము ఈ గోల్డ్ ప్లేసు సిల్వర్ ప్లేస్లో ఈ జరీ బదులు సిల్క్ థ్రెడ్ వేస్తున్నారా, ఫినిషింగ్ ఇలా రాదా అనేది మీరు ఒక్కసారి గమనించి మీరు నా దగ్గర వర్క్ చూసి నచ్చితే మీరు నా నెంబర్కి కాల్ చేసి నా దగ్గర ఇచ్చేటట్టు మీరు ప్లాన్ చేసుకోండి. అసలు ఆ కస్టమర్ పాపం ఎంత హ్యాపీగా వేయించుకున్నారో అంత సాడ్గా ఫీల్ అయ్యి పాపం నాకు కాల్ చేసి చెప్పారు. చాలా చిన్న హ్యాండ్ ఇచ్చారు, అసలు సాటిస్ఫాక్షన్ అవ్వలేదంట, ఈ బుటీస్ వేయలేదంట. ప్లస్ నేను అక్కడక్కడ కుందన్స్ కూడా పెడతాను, కొంచెం రిచ్ లుక్ వస్తుందని. అసలు ఆ కుందన్స్ పెట్టలేదంట, ఏమీ వేయలేదంట. ఇక్కడ కూడా సిల్క్ దారం వేశారంట జరీ ప్లేస్లో. అందుకని నేను ఇంతగా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు గనక నా దగ్గర ఉన్న డిజైన్స్ నచ్చితే 100% నాకే ఇచ్చి చేయించుకునేటట్టే ప్లాన్ చేసుకోండి. మీరు అనుకున్నట్టు మంచి ఫినిషింగ్, కలర్ కాంబినేషను ఎక్సలెంట్గా ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడు ఇంకొకసారి ఇంకో డిజైన్ ఇంకో వీడియోలో చూద్దాం. Okay friends, bye. Hi friends, ఇది శారీ పెసర రంగు వచ్చింది. బార్డర్ ఏమో blue colour and silver design వచ్చింది. ఈ షేప్లో పూలు ఏమైనా ఉంటే చూపించమన్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి, చిన్న పువ్వు, కొమ్మ, 2 ఆకులు అట్లా చూపించమన్నారు. నేను ఈ డిజైన్ చూపించాను. ఎంత దగ్గరగా మ్యాచ్ అయిందో చూడండి. చూడండి ఎంత చక్కగా మ్యాచ్ అయిందో. పువ్వుకి పువ్వు వచ్చింది, చక్కగా కాడు వచ్చింది, 2 ఆకులు వచ్చినాయి. ఇది మనకి అంత ముందు కూడా వేసాము, 3 ఇంచెస్ వేసాము. వద్దనుకున్న వాళ్ళకి 2 ఇంచెస్ వేసాము. బట్ ఈ కస్టమరు 1 ఇంచి చాలన్నారు. ఇంకా పైన బోసిగా ఉంటుందని ఇంకా ఈ బుట్టీస్ రానిచ్చానమాట. ఇది వీళ్ళది రెండో శారీ అనమాట. ఈ 2 శారీస్ ఇచ్చారు. కింద కూడా చక్కగా స్కాలప్ రానిచ్చాను, గ్రీన్ రానిచ్చి అవుట్లైనేమో గోల్డ్ రానిచ్చాను. ఇక్కడేమో పువ్వులకు వచ్చేటప్పటికి శారీ కలర్ రానిచ్చాను. మొత్తం కాపర్ వచ్చింది. ఇదిగోండి ఈ కాపర్ వేశాను. ఈ లోపల కాపరు వేయలేదు, గ్రీను వేయలేదు, సిల్వర్ రానిచ్చా. ఎందుకంటే మనకి ఇక్కడ సిల్వర్ కూడా కొంచెం ఉంది కాబట్టి ఇక్కడ సిల్వర్ రన్నింగ్. అప్పుడు మనం 3 కలర్స్ పెట్టినట్టు ఉంటుంది డిజైన్ మీద. ఇది కూడా చూసారా ఎంత బాగున్నాయో బుటీస్, చాలా ముద్దుగా ఉన్నాయి. చిన్న పువ్వు చక్కగా కాడ 2 ఆకులు వచ్చినాయి. ఇది సెకండ్ హ్యాండ్. వీళ్ళది హ్యాండ్ వచ్చినప్పటికి 8.5. ఇది వేసి పైన ప్లెయిన్గా లేకుండా బుట్టీస్ వేశారనమాట. బాగుంది కదా చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగా సెట్ అయింది. ఇప్పుడు మనము నెక్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్ నెక్ అయిపోయింది చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్స్ అంతా గ్రీన్ కలర్ ఇచ్చాను, క్రీపర్ అంతా కాపర్ కలర్ ఇచ్చాను అనమాట. చాలా బాగుంది. ఇక్కడ ఈ బుటీస్ కూడా చిన్న చిన్న బుటీస్, చాలా సింపుల్ సిటీగా ఉన్నాయి, చాలా నిండుగా ఉన్నాయి. యాజ్ టీజ్గా ఈ బుటీనే పెట్టేశాను. ఇంకా యాజ్ ఎప్పుడు చెప్పేటట్టు ఇంకా కుందన్స్ వస్తే ఇంకొంచెం రిచ్ లుక్ అనేది వస్తుంది. ఇదిగోండి ఫ్రంట్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. డోరీస్ వేశాను ఫ్రెండ్స్, డోరీస్ వేయమన్నారు, దీనికి ఎక్స్ట్రా కాస్ట్ అయింది. డోరీస్ వేశాను. ఇలాగా ఇక్కడ రోప్ పెడతారు, ఇది జాయింట్ చేస్తారు, అప్పుడు ఇలాగ కోన్లాగా వస్తుంది. సేమ్ ఇది అంతే. ఇక్కడ ఒక రోప్ పెడతారు, ఇక్కడ ఒక రోప్ పెడతారు. ఈ రెండు బ్లౌజ్కి వెనక తోకలు కట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, వాటికనమాట. ఎటు కటింగ్ అయ్యే ప్లేసే కాబట్టి ఈ రెండు ఇక్కడ వేశాను. విడిగా వేస్తే మళ్ళీ కస్టమర్కి బ్లౌజు క్లాత్ వేస్ట్ అయిపోయింది, అందుకని వేస్ట్ క్లాత్లోనే ఈ రెండు వేసాను అనమాట. ఇలా కట్ చేస్తారు ఇంకా టైలరు, ఇది కూడా ఇలా కట్ చేసేసి కుడతారు. ఇదంతా కట్ వేస్ట్ క్లాతే కాబట్టి మధ్యలో వేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుంది కదా? నేను చక్కగా మ్యాచింగ్ అయింది చూడండి, అసలు ఎక్కడ వంక పెట్టడానికి లేదు, అసలు యాజ్ యూజువల్ సేమ్ ఒకటే అయింది. బుటీ కూడా చక్కగా భలే చక్కగా సెలెక్ట్ చేసుకున్నారు ఈ కస్టమర్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో బ్లౌజు చూద్దాము.